టీడీపీ నాయకులు యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ తిరుపతి ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం.
ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రధానంగా కూడా ఈరోజు ఎన్డీఏ కూటమికి సంబంధించి జిఎస్టీలో ఏదైతే భారీ ఎత్తున కూడా నిత్యావసర ధరలకు సంబంధించి జిఎస్టీకి సంబంధించి రామారావు అభిమానంగా రాజకీయాల్లోకి వచ్చినా కూడా పార్టీ అధికార హోదా పదవుల్లో తిరుపతి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేశాను. తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా పనిచేయడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర యాదవ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్మన్గా కొనసాగుతా ఉన్నాను. అధికార పదవుల కన్నా కూడా పార్టీ పదవుల్లో పనిచేయడమే నాకు సంతృప్తినిచ్చింది. ఎందుకంటే పార్టీ ఆవిర్భావం నుంచి కూడా కంటిన్యూగా చిన్న పదవి నుంచి పెద్ద జిల్లా స్థాయి జనరల్ సెక్రటరీ కానీ, ఇప్పుడు జిల్లా స్థాయి పార్లమెంటు అధ్యక్షునిగా కానీ పనిచేసే అవకాశం అంటే ఆషామాషి అందరికీ రాదు. కానీ మా అన్న నందమూరి తారక రామారావు దీవెనలు అంటామా, లేదా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు అంటామా, లేదా నేటి జనరేషన్ నారా లోకేష్ గారి సంకల్పంతో అనేక పదవులు నిర్వహించుకుంటూ రావడం, పార్టీ పదవులే నాకు సంతృప్తినిచ్చాయి తప్ప అధికార పదవులు అనేది కొద్ది రోజులు ఉంటాయి ఎవరికి కూడా. కాబట్టి పార్టీ పదవులు ఇన్ని పదవులు ఎవరికీ లేనటువంటి పదవుల్ని చేసే అవకాశం రాజకీయంగా నాకు ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి నా జీవితాంతం మేము మా కుటుంబ సభ్యులు అందరూ కూడా రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, మా తండ్రి గారు కదిరప్ప యాదవ్ గారు కూడా 1982 నుంచి కూడా పార్టీలో పనిచేయడం జరిగింది. ముఖ్యంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించి అనేక ఉద్యమాలు, అనేక కార్యక్రమాలు మేము మా కుటుంబ సభ్యులు, మా తండ్రి గారు పాల్గొనడం తిరుపతిలో అందరికీ తెలుసు. మా యొక్క విధానం కూడా కష్టపడే కార్యకర్తలకు న్యాయం చేసే దిశగానే అన్ని కార్యక్రమాలు అలాంటి వ్యక్తులకి సపోర్ట్ చేయడమే ఉంటుంది తప్ప వేరే విధంగా ఎప్పుడు కూడా పార్టీ కార్యకర్త స్థాయి నుంచి నేటి స్థాయికి కారణమైన తెలుగుదేశం పార్టీకి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని తెలియజేస్తాను.